ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే అనంతపురం జిల్లా గుత్తి రోడ్ లో ఉన్న డంప్ యార్డ్ లో అగ్ని ప్రమాదం జరగడం వల్ల విషవాయువులు వెలువడుతున్న అధికారులకు స్పందన లేదని మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు. ఆ మంటలు వ్యాపించడం వలన విషవాయువులు వెలువడడంతో చుట్టుపక్కల నగర ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బయోమైనింగ్ పేరుతో ఇరవై ఆరు కోట్లు డ్రా చేశారని, కానీ బయోమైనింగ్ యంత్రాలు ఎక్కడా కనబడడం లేదని తెలిపారు.
విజువల్ తీసుకున్నారా పైన?
తీసుకున్నాం.
బయో మైనింగ్ ఇది ఎక్కడ ఉంది? అది
ఇత్తాలే.
సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద దేశవ్యాప్తంగా ఈ డంప్ యార్డ్ల మీద, ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద ఒక నిర్ణయం తీసుకొని దీనికి వీలైనంత మేర బయో మైనింగ్ ద్వారా స్వచ్ఛాంధ్రప్రదేశ్ లాంటి కార్పొరేషన్లు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు ఏర్పాటు చేస్తే, సిఎల్ వెంకట్రావు అనే స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ని రెండు మూడు పర్యాయాలు ఆనాటి కమిషనర్ మూర్తి గారు ఉండి ఒక హిందూ దినపత్రికలో ఒక ఆర్టికల్ వస్తే బయో మైనింగ్ కింద చెన్నైలోనూ ఇతరత్ర ప్రాంతాల్లో చేశారంటే అధ్యయనం చేయమని చెప్పి మాట్లాడి ఆయన్ని పిలిపించి పలు దఫాల చర్చలు చేసి ఈ బయో మైనింగ్ ద్వారా ఈ యొక్క కంపోస్ట్ యార్డ్ని తరలించాలి అనేటువంటిది, దీన్ని ఆ మున్సిపల్ సిబ్బందికి సైట్లు ఇవ్వాలి, ఎందుకంటే జనాభా పెరుగుతుందని చెప్పి ఆలోచించాం.
కొద్దిగా ఓకేనా? ఇది ఓకేనా? కొద్దిగా వెనక్కి, పైకి పైకి సైడ్ తిప్పు, అటు సైడ్ తిప్పు. ఓకే.
గత శాసనసభలో కూడా అనేక సందర్భాల్లో ఆనాటి మున్సిపల్ మంత్రి నారాయణ గారి మీద, ప్రభుత్వం మీద ఈ డంప్ యార్డ్లు ఊరు పుట్టకమునుపు వచ్చినటువంటి ఈ డంప్ యార్డ్ల వల్ల అనర్థాలు వస్తున్నాయి, అనారోగ్యానికి గురవుతున్నారు, వాతావరణం కాలుష్యం అవుతా ఉంది, ఇది దయచేసి చేయండి అని చెప్పి ప్రకటన మూలాన వివిధ రకాలుగా ఆ రోజు ప్రయోగాలు చేయడానికి ప్రయత్నాలు చేయడం జరిగింది. వెంటనే ఎన్నికలు వచ్చాయి. ఎన్నికల తర్వాత ఈ కార్యక్రమానికి ఒక మరి అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితి వచ్చింది. మరి శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే మూడు మాసాల్లో డంప్ డంప్ యార్డ్ తరలిస్తా, ఆరు నెలల్లో అండర్ గ్రౌండ్ అనేది చేస్తా అన్నాడు. సరే, ప్రజలు అవకాశం ఇచ్చారు. ఆయన అందులో ఎంపీగా రెండు మూడు పర్యాలు ఉన్నాడు, అపారమైన అనుభవం ఉంది. మా నాకంటే ఒకసారి శాసనసభ్యుడిగా మున్సిపల్ చైర్మన్ ఎన్నికైంది తప్ప పెద్ద అనుభవం లేదు. అందులో వయసులో కూడా చాలా పెద్దవాడు. మరి అలాంటి వ్యక్తి తప్పకుండా ఈ నగరాన్ని మరి అవకాశం శాసనసభ్యుడు కావాలని చెప్పి ఆయన ఎన్నేళ్ల నుంచి ఉన్న కళ, ఆయన కళ నెరవేరినందుకన్నా ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుడతారని చెప్పి ఆశించాం. ఎందుకంటే ఏ పార్టీ ఏ వ్యక్తి అధికారంలో ఉన్నా కనీసం ప్రజలకు మేలు జరుగుతుంది. ఎందుకంటే ఈ ఊర్లో పుట్టి పెరిగిన వ్యక్తిగా నగరం.